మనం వచ్చినప్పుడు ఇంత లేవురా భయ్.
ఏ, ఇప్పుడు ఇప్పటి లెక్కనే అన్న నీళ్ళు. ఇగో, ఇగో, మరి బీభత్సం గింత ఘోరమా అన్న?
కొట్టేస్తాడు.
ఊ, పోరా అని అంటుండు లారీ.
అటే ఉండురే. ఒరే, ట్రాక్టర్ తగ్గిలేరా నువ్వు? డివైడర్లు ఉన్నాయి ఆడ.
ఊ.
రోడ్ కట్ అయింది, రోడ్ కట్ అయింది. అదే రామాయంపేట నుంచి సిద్దిపేట రోడ్ మొత్తం బ్లాక్. అది ఎవరు కూడా రావద్దని చెప్పాలి. గజ్వేల్, నెక్స్ట్ రామాయంపేట, సిద్దిపేట, కోనాపూర్ సిద్ధరామన్నకు ఫోన్ చేయాలి. అక్కడి నుంచి రావద్దని చెప్పి వాళ్ళకు కూడా ఇంటిమేట్ చేయమని చెప్పాలి. బాయిర్తపల్లి, కోనాపూర్ అక్కడకు అలర్ట్ చేస్తాం. మన నిజాంపేటలో కూడా చెప్పండి. అవునవును, అది మోదాలవాగు కూడా కొంచెం తీవ్రంగా ఉంటుంది ఇప్పుడు. Oh my God.